Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
సెర్ప్ VOAలకు గుడ్ న్యూస్ చెప్పిన కూటమి ప్రభుత్వం. వివోఏల యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షుడు ప్రభుదాస్ కమిటీ ఆధ్వర్యంలో సెర్ప్ సీఈఓను కలవడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో వివోఏలకు విధించిన కాలపరిమితిపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కాలపరిమితిని రద్దు చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు సెర్ప్ సీఈఓ వాకాటి కరుణ ఉత్తర్వులు జారీ చేశారు. మరోవైపు ఎంఎస్ఎంఈ మంత్రి కొండపల్లి శ్రీనివాస్తో వివోఏల ప్రతినిధి బృందం వెలగపూడి సచివాలయంలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ దృష్టికి మా సమస్యలు తీసుకెళ్లాము. ఆయన మాట్లాడుతూ మీ సమస్యలకు తొందరలోనే పరిష్కారం చేస్తానని ఆయన అన్నారు. 2 నెలల్లో 5G Android ఫోన్లను కూడా అందిస్తామని వివోఏల ప్రతినిధి బృందానికి తెలియజేశారు అని వారన్నారు. ఈ కార్యక్రమంలో వివోఏల రాష్ట్ర యూనియన్ వ్యవస్థాపకులు ప్రభుదాసు, రాష్ట్ర కమిటీ బసవరాజు, నాని, వనజ, గంగాదేవి, యేసురత్నం, చంద్రశేఖర్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఆర్నిశలు శ్రమించి ప్రతి ఒక్కరిని అధికారంతో కాకుండా బ్రతిమలాడుతూ ప్రాజెక్టులు ప్రభుత్వాన్ని మనకు అనుకూలంగా మార్చుకుంటూ ఒక్కొక్కరిని అందరినీ కలుపుగోలుతో కలుపుకుంటూ రాష్ట్ర యూనియన్ ముందుకు, ఏపీ వెలుగు యూనియన్ రాష్ట్రంలో వెలుగు యూనియన్ది ముందుకు సాగుతూ ఉంది. ఇది ఎవరెవరో పెట్టుకోవచ్చండి, ఇది సిఐటి వాళ్ళు మేము సాధించిన ఘనతగా చెప్పుకుంటున్నారేమో, కాదు అని మేము బల్ల కొద్దీ మీకు వాళ్ళు చెప్తే కనుక మీకు ఫోటోలు ఉండాలి కదా. సర్క్యులరు గౌరవంగా మంత్రి గారు, సెర్పు మంత్రి గారు అయినటువంటి శ్రీ కొండపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే సెర్పు CEO మంత్రి కరుణకుమారి మేడం గారు వారి చేతుల మీదుగా ఏపీ వెలుగు యూనియన్ రాష్ట్ర కమిటీ అధ్యక్షుల ఆధ్వర్యంలో ప్రభుదాస్ అన్నగారు, అలాగే సలహాదారులు యేసురత్నం అన్నగారు అధ్యక్షతన, ఏపీ వెలుగు యూనియన్ అందరి అధ్యక్షతన ఇది ఒక సర్క్యులర్ జారీ చేసినటువంటి శుభ తరుణంగా దీన్ని పరిగణించాలని చెప్పానని, మన 28,000 పైచిలుకు వివోఎల్ యూనియన్ ఈ రోజు మాత్రమే మన జీవితంలో ఒక దసరా పండుగ వచ్చింది అని చెప్పనని ఈ విషయముగా దసరాకి దీపావళి రెండు కలిపి 9వ తారీఖు 10వ నెల అక్టోబర్ 2025న చరిత్రలో నిలిచిపోయే విధంగా మనము దీన్ని సెలబ్రేట్ చేసుకోవాలని తెలియచేసుకుంటూ, ఇది ఒక చరిత్రలో ఎన్ని ఏళ్ల నుంచి కష్టపడ్డామండి దీని గురించి. మాటలు చెప్పుకోవడం కాదండి, మాటలు చెప్పడం ఎవరైనా చెప్తారు, అది చేతల్లో చూపించడము ఒక్క వెలుగు యూనియన్ లీడర్స్ మాత్రమే సాధ్యమైంది. అది ప్రభుదాస్ గారు అన్న సారథ్యంలో మాత్రమే అని నేను బల్లగుద్ది రూఢిగా చెప్పుచున్నానండి దీని గురించి. అది దసరా దీపావళి ఈ సువర్ణాక్షరాలతోటి మన జీవితాల్లో దీన్ని ఒక సువర్ణంగా చెక్కుకోవడానికి, ఇది ఒక అధ్యాయంగా తెర తీయడానికి, ఇలాగే భవిష్యత్తు కార్యాచరణలో ఇంకా అనేకంగా మొబైల్ ఫోన్స్ కానివ్వండి, అలాగే వివోఏల రద్దు అనేది మన పీడీ గారు లాగిన్కి ఇవ్వడం జరిగింది. ఇది కానివ్వండి, ఇంకా అనేక కార్యాచరణలు భవిష్యత్తులో మన వెలుగు వివోఏల యూనియన్ ప్రభుదాస్ అన్నగారి ఆధ్వర్యంలో రాష్ట్ర యూనిటీ యూనియన్ కమిటీ ముందుకు తీసుకుపోతూ ప్రభుత్వానికి ప్రాజెక్టుగా సానుకూలంగా నడుచుకుంటూ ఆ పనులు జరిగించుకుంటూ మనకి ఏవి కావాలో అనేది అడుగుతూ వారితో చేయించుకుంటూ ముందుకు సాగడానికి మేమందరము కూడా కలిసి కృషి చేయడానికి.
మన వివోఏల యూనియన్ తరఫున మొట్టమొదటిగా మన యూనియన్ నాయకులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం గత 2009 నుంచి అనుకున్న ఈ సర్క్యులర్ను 3 సంవత్సరాల కాల పరిమితిని రద్దు చేసినందుకు మొట్టమొదటిగా మన CEO madam గారు, మన మంత్రులు కొండపల్లి శ్రీనివాస్ సార్కి మరి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా వివోఏలు అందరూ కూడా ఐకమత్యంతో ఉండి మనకు కావాల్సిన ప్రతి ఒక్క పని సకాలంలో నెమ్మదిగా ప్రతి ఒక్క పని కూడా మనం మన CEO madam గారు, మన మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు సార్ గారితో ప్రతి ఒక్క పని కూడా చేయించుకుంటూ అన్ని విషయాల్లో కూడా మనం క్రమబద్ధం కలిగి మన పనులు మనం చేసుకుంటూ జాగ్రత్త కలిగి ఉండాలని మనం ముఖ్యంగా విన్నవించుకుంటున్నాను. మరి ముఖ్యంగా మన నాయకులైన అన్నలందరూ కూడా, అన్నలు అక్క చెల్లెళ్ళు కూడా ఎంతో కష్టపడ్డారు. తిని తినక టయానికి అర్ధరాత్రి టైం అనక ఏదనక ప్రతి ఒక్క విషయంలో కూడా మేము.
వివోఏ మిత్రులందరికీ కూడా ఒక శుభదినం అని చెప్పుకోవాలి. ఎందుకంటే 2009 నుంచి కూడా ఇప్పుడు ఏదైతే రాష్ట్ర నాయకత్వం ఉందో 2009 నుంచి కూడా చాలా వ్యయ ప్రయాసాలు కూర్చి చాలా కష్టపడ్డారు. ఎందుకంటే ఒక వివోఏ తన యొక్క జీవనాన్ని సాగించాలంటే కనీస వేతనం ఉండాలి, అలాగే ఈ యొక్క అర్హత ఉండాలి, సంఘ సభ్యులను అందరి సంయుక్తం చేసుకుని ఆ యొక్క పని చేయాలి. కాబట్టి ఈరోజు గత 2009 నుంచి చేసిన కార్యక్రమం ఏదైతే ఉందో వాటన్నిటి కోసం ఈ రాష్ట్ర కమిటీ అందరూ కష్టపడ్డారు. కాబట్టి ఈరోజు వీళ్ళందరి కష్ట ఫలితంగా, అలాగే మన ప్రభుత్వ నాయకత్వంలో ఏదైతే రాష్ట్ర కమిటీ ఉందో ఆ రాష్ట్ర కమిటీ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మంచి విజయం సాధించారు. ఎందుకంటే రాష్ట్రంలోని వివోఏ మిత్రులందరికీ ఒక మంచిది జరగాలనే ఉద్దేశంతో వివోఏలను తొలగించకూడదనే ఉద్దేశము, అలాగే వివోఏలను తొలగించాలంటే ఎడిట్ ఆప్షన్ అనేది ఏపీఎం చేతుల్లో ఉండేది కాబట్టి ఈరోజు పీడీ గారి చేతుల్లోకి వెళ్ళిపోయింది. అలాగే మినిస్టర్ గారు అయితేనేమి, సీఈఓ గారు అయితేనేమి, ప్రభుత్వ పెద్దలు ఎవరైతేనేమి ఈ యొక్క అవకాశాన్ని కల్పించారు. కాబట్టి ఈ యొక్క కృషి చేయడంలో రాష్ట్ర కమిటీ సభ్యులందరి యొక్క కృషి ఉంది. కాబట్టి ఈరోజు రాష్ట్రంలోని వివోఏలందరూ కూడా ఈ రాష్ట్ర కమిటీ సభ్యులందరికీ రుణపడి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మరొకసారి ఈ రాష్ట్ర కమిటీ యొక్క సభ్యులందరికీ రాష్ట్రంలోని వివోఏలందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు చేసిన కృషి అనేది ఆషామాషి కాదు. ఎంతో ఒక టైంకి తిని తినక ఎంతో కష్టపడితే కానీ రాష్ట్ర కమిటీ సభ్యులందరూ ఈ యొక్క నిర్ణయం రాలేదు. ఏది ఏమైనా వీరందరి వీరచిత్త పోరాటం వల్ల ఈరోజు ఈ యొక్క సర్క్యులర్ అనేది 3 సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ రద్దు కావడం జరిగింది. అలాగే ఈ యొక్క లాగిన్ అయితే ఏదైతే ఉందో ఎడిట్ ఆప్షన్ పీడీ గారి చేతుల్లోకి వెళ్ళిపోయింది. అలాగే ఇన్సూరెన్స్ అయితేనేమి ఏదైతే ఉందో ఆ ఇన్సూరెన్స్ సంబంధించి కూడా మనకి ప్రభుత్వం హామీ ఇచ్చింది. కాబట్టి ఏది ఏమైనా ఈ యొక్క కోరికలు డిమాండ్స్ ఏమైతే ఉన్నాయో మన మిత్రులు ఇందాక చెప్పారు, దాదాపుగా అన్ని విషయాలు చెప్పారు. కాబట్టి అవన్నీ విషయాలు సాధించడంలో ఇక్కడ ఉన్న అందరి కృషి కూడా పట్టుదల ఉంది, వాళ్ళ యొక్క కష్ట ఫలితం ఉంది. ఎందుకంటే సమయానికి అన్నం తిని తినక డబ్బులు చేతుల్లో ఉన్నా లేకపోయినా అప్పులు చేసి కూడా ఈ యొక్క యూనియన్ ఏదైతే సాధించాలని అనుకున్నామో 2009 నుంచి కూడా నాయకత్వం అంతా కష్టపడి ఈ రోజు సాధించుకున్నారు. ఏది ఏమైనా ఇన్ని రోజుల ఇన్ని సంవత్సరాల కష్ట ఫలితం ఏదైతే ఉందో అది ఈ రోజు ఫలించింది. కూటమి ప్రభుత్వం నాయకత్వంలో ఈ యొక్క మంత్రి మన గౌరవనీయులు కొండపల్లి శ్రీనివాస్ సార్ గారు, అలాగే CEO madam గారు, అలాగే ఈ యొక్క సెర్పు సంస్థలు ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ చొరవ వల్ల, ఈ యొక్క రాష్ట్ర కమిటీ యొక్క చొరవ వల్ల ఈరోజు ఈ సర్క్యులర్ రద్దు చేయడం జరిగింది. కానీ ఏది ఏమైనా ఈ యొక్క సర్క్యులర్ రద్దు చేయడంలో ఎన్ని డిమాండ్స్ సాధించడంలో మనలందరూ కృషి ఉంది. కాబట్టి మరొకసారి రాష్ట్రంలోని వివోఏలందరూ కూడా ఈ రాష్ట్ర కమిటీ సభ్యులందరికీ కృతజ్ఞతా రూపంలో ఈ యొక్క ధన్యవాదాలు తెలియజేయాలని ఈ సందర్భంగా రాష్ట్రంలోని వివోఏ మిత్రులందరూ తెలియజేస్తున్నాము. ఏది ఏమైనా మన యొక్క సమస్యలు పరిష్కారం అయ్యాయి కాబట్టి మన ప్రభుత్వం ఏదైతే అది పిలిపించిందో ఈ యొక్క గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థలు మనం ఏమైతే పనిచేస్తున్నామో అవన్నీ కూడా సక్రమంగా చేసి మన యొక్క భవిష్యత్తుకు పునాది వేసుకుని భవిష్యత్తులో కూడా మనం మళ్ళీ మన యొక్క వేతనాలు పెంచుకోవడానికి ప్రభుత్వ పెద్దల దగ్గర తీసుకెళ్లి మన వేతనాన్ని పెంచుకోవడానికి కూడా ఈ యొక్క కమిటీ కృషి చేస్తుందని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా రాష్ట్రంలోని వివో మిత్రులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన వివోఎల్ తరఫున 27,000 మందిని మనము ఎంతగా ఎదురు చూసి ఆశిస్తున్న సర్క్యులర్ని మనం సాధించినందుకు మన స్టేట్ యూనియన్ అన్న వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మరి మనం అడిగిన కోరికలన్నింటినీ కూడా త్వరలోనే తీరుస్తానని కొండపల్లి శ్రీనివాసరావు గారు,
మన మంత్రి.
మన మంత్రి Kondapalli Srinivasarao sir, SERP CEO madam, already circular రద్దయిపోయింది. పీడీ గారు లాగిన్లో వివోఎల్ మార్చడానికి పీడీ గారు లాగిన్కి ఇచ్చేసి ఉన్నారు. ఫోన్లు కానీ ఇన్సూరెన్స్లు కానీ 2 నెలల్లోనే మనకు అవన్నీ కూడా ఇచ్చేస్తానని చెప్పి హామీ ఇచ్చి ఉన్నారు. కాబట్టి దీనికి ఎంతో సంతోషిస్తూ మరి మనమందరం ఒకలాగా ముందుకు కొనసాగాలని కోరుకుంటూ.
సంతోషకరమైన వార్త మన సెర్ప్ ఆఫీస్ నుంచి ఈరోజు వెలువడుతుంది. అదేవిధంగా వివోఏలు తీసివేయడానికి గ్రామాలలో ఏదో కుయుక్తుల ద్వారా చిన్న చిన్న నాయకులంతా తీసివేయాలని చాలా కుయుక్తులు పడుతున్నారు. అలాంటిది కూడా ఈరోజు మనకు మన సెర్ప్ సిఇఓ మేడం గారు మన డిఆర్డిఏ పీడీ గారి పరిధిలోకి తీసుకురావడం జరిగింది. కావున ఇది కూడా చాలా సంతోషకరమైన విషయము. అలాగే మనకు ఆండ్రాయిడ్ ఫోన్లు కానీ అనిచ్చి ఇన్సూరెన్స్ సౌకర్యం కానీ త్వరలోనే త్వరలోనే, అతి త్వరలోనే మనకు అనుకూలంగా రావటం జరుగుతుందని మామూలుగా మన మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ సార్ గారు తెలియజేయడం జరిగింది. దీనికి అందరూ రాష్ట్రంలో వివోలు అందరూ మన రాష్ట్ర నాయకులకు సహకరించి ఇంకా మన యూనియన్ ముందుకు తీసుకురావాలని మిమ్మల్ని మరీ మరీ కోరుతున్నాను.
రాష్ట్రంలో ఉన్నటువంటి 27,000 పైచిలుకు వివోఏ మిత్రులందరికీ ఈరోజు ఒక సువర్ణ అక్షరాలతో లిఖించబడినటువంటి రోజుగా ఈరోజు మేము భావించడానికి ఎంతో సంతోషిస్తున్నాము. ఎందుకంటే మన చిరకాల స్వప్నం, చిరకాల కోరిక, చిరకాల సమస్య అయినటువంటి 3 సంవత్సరముల కాల పరిమితి సర్కులర్ రద్దు అనే ఒక అంశం మీద మన యూనియన్ సుదీర్ఘంగా పోరాటం చేస్తూ, అంటే సానుకూల దృక్పథంతో ఈరోజు ఆనాటి నుండి నేటి వరకు ఏదైతే మనం కష్టపడ్డామో, ఏదైతే శ్రమించామో ఆ ఒక్క కష్టం ఒక వృధా కాకుండా ఈరోజు మనకు ఫలితం అనేది వచ్చింది. సో ఈరోజు చాలా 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 సంతోషదగ్గ విషయము, చాలా గర్వించదగ్గ విషయంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఈ రోజున విజయవాడ నందు సెక్రటరియట్లో ఏపీ వెలుగు వివోఎల్ యూనియన్ మన రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మినిస్టర్ గారు, మరి ప్రభుత్వము, మరి సెర్ప్ సిఓ మేడం గారు మాకు ఈరోజు 3 సంవత్సరముల కాలపరిమితి సర్కులర్ను పూర్తిగా రద్దు చేస్తున్నట్లు సర్కులర్ను మనకి ఈరోజు మనకి అందించడం జరిగింది, రిలీజ్ చేయడం జరిగింది. కావున రాష్ట్రంలో ఉన్నటువంటి వివోఏ మిత్రులందరికీ ఈరోజు ఒక పండుగ వాతావరణంలాగా ఉంటుందని చెప్పేసి, ఉండాలని చెప్పేసి ఈరోజు మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈ సర్కులర్ ఒక రద్దు కోసము పోరాడినటువంటి వివోఏ లేడు, కష్టపడినటువంటి వివోఏ లేడు. ఈ ఒక్క రోజు కోసము మనం ఎన్నో రోజులుగా ఎదురు చూడడం జరిగింది. ఆ ఒక రోజు ఈ రోజు వచ్చినందుకు మనం చాలా సంతోషంగా ఉన్నాము. ఆ వచ్చినందుకు గాను సంతోషిస్తూ ఈ రోజు నుంచి మనము ఈ సర్కులర్ రద్దు విషయమై మనం పోరాడినందుకు గాను మనకు ఫలితం దక్కిందని చెప్పేసి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి వివోఏ మిత్రులందరికీ పేరు పేరున తెలుపుకుంటూ వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. సో అలాగే మనం ఈ రోజు నాటి నుండి నేటి వరకు మన ప్రభుదాసన్న గారు మరియు యేసురత్నమన్న గారి ఆధ్వర్యంలో మనం ఏదైతే యూనియన్ నడుపుకున్నామో ఆ యూనియన్ ఒక యూనియన్ సుదీర్ఘమైనటువంటి సానుకూల పోరాట ఫలితంగానే మనకు ఈ రోజు ఈ సర్కులర్ రద్దు విషయం అయితేనేమి, అలాగే ఈరోజు మినిస్టర్ గారు, గౌరవనీయులు మినిస్టర్ సార్ గారు, కొండపల్లి శ్రీనివాస్ సార్ గారు, మరి అలాగే మన సెర్ప్ సిఓ మేడం గారు మాకు ఈరోజు చెప్పినటువంటి అంశాల్లో సర్కులర్ రద్దును, అలాగే ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్స్ కూడా దాదాపు అవి వాటిని కూడా తొందరలో అందిస్తాం, అలాగే సిమ్ ఫ్రీ సిమ్ కూడా ఇస్తామని చెప్పిండ్రు. అలాగే ఇన్సూరెన్స్ వివోఏలకు ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా మరియు వేతనాలు కూడా క్రమం వచ్చే విధంగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మనకు హామీలన్నీ మేము ఏమైతే అడిగామో వాటిలో దాదాపు 70 to 80% హామీలను కూడా నెరవేర్చినందుకు గాను ప్రత్యేకించి ఈ కూటమి ప్రభుత్వానికి మరియు ఈ ప్రాజెక్టుకు ప్రత్యేకించి ఈ చొరవ తీసుకొని మా యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి ఎంతో సుదీర్ఘంగా పోరాడినందుకు, పనిచేసేందుకు గాను, మనకి సపోర్ట్ చేసేందుకు గాను సిఇఓ మేడం గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇంకో విషయం ఏంటంటే, ఈ రోజు నుండి బిఓఎస్ ఎడిట్ ఆప్షన్ అంటే బిఓఎల్ యొక్క తీసివేత, యాడింగ్, డిలేషన్ కూడా ఈ రోజు నేటి నుండి అనగా 9/10/2025 అక్టోబర్ ఈ రోజు రాసుకోండి. ఈ రోజు నుంచి పీడీసార్ లాగిన్లో వెళ్ళడం జరుగుతుంది. ఇక మండల స్థాయిలోన బిఓఎల్ ఎడిట్ ఆప్షన్ అనేది ఉండదు. కావున ఈ యొక్క ఆప్షన్ని మనకు అందించేందుకు గాను మన గతంలో కూడా కోరడం జరిగింది. మన యూనియన్ ఆధ్వర్యంలో కూడా ఇదే విషయాన్ని పదే పదే ప్రస్తావించడం జరిగింది. సో అందుకు గాను ప్రభుత్వం మన సమస్యలన్నీ ఆలకించి సానుకూలంగా చర్చించి మనతో చర్చలు జరిపి ఈ రోజున సచివాలయం నందు, విజయవాడ సచివాలయం నందు మా యూనియన్ ఆధ్వర్యంలోన ఈరోజు ఈ 3 సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ రద్దు విషయము, అలాగే ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్స్ మనకు శాంక్షన్ చేయ విషయము, అలాగే మనకి పీడీసార్ గారి లాగిన్లో బిఓఎల్ ఎడిట్ ఆప్షన్ను, అలాగే ఇన్సూరెన్స్ సౌకర్యము, ఫ్రీ సిమ్, వీటన్నింటిని కూడా ఈరోజు మనకి అందించడం జరిగింది. కావున ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి వివోఎలందరికీ ఈ విషయం తెలియజేయడం కొరకు ఈరోజు మీ అందరికీ సమాచార నిమిత్తం ఈ విషయాన్ని తెలియజేసేందుకు మాకు సంతోషిస్తూ మీరు కూడా ఆనందపడతారని చెప్పేసి కోరుకుంటూ ఈ ఒక్క విషయం మన అందరి సహకారము సహాయంతో జరిగినటువంటి విషయంగా అందరూ భావించి ఇక ముందు కూడా మన అందరి సహకారము, అందరి కష్టార్జితం ఇది. ఎవరో నేనొక్కరో ఇంకొకరు కాకుండా మనము రాష్ట్రంలో ఉన్నటువంటి 27,000 మంది వివోఏల యొక్క ఆకాంక్ష, ఈ కష్టం ఈరోజు మనకి సాకారమైనదని చెప్పేసి మరొక్కసారి తెలియజేసుకుంటూ అభినందనలతో ఇట్లు ఏపీ వెలుగు వివోఏల యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బసవరాజు. మరి అలాగే.
నమస్కారం. ఏపీ వెలుగు ప్రాజెక్టులో పనిచేస్తున్న వివోఏలకందరికీ ముఖ్య విజ్ఞప్తి. ఎందుకంటే ఇన్ని ఏళ్ళు మన కష్టార్జితం మన ప్రభుత్వం మన ప్రాజెక్టు గుర్తించి వివోఏలకు కాలపరిమితి 3 సంవత్సరాల కాలపరిమితి రద్దు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వివోఏలు తొలగించే ఎడిట్ ఆప్షన్ కూడా పీడీ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. వివోఏలందరూ కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకొని పదే పదే చెప్పుకుంటూ వచ్చాము. అధికారులతో మమేకం మాట్లాడుతున్నాం. ఒకటి ఒకటిగా అంచెలంచెలుగా మనము నెరవేర్చుకుంటూ ప్రభుత్వంతో ప్రాజెక్టుతో కాళ్ళ వెళ్ళపడి ఎంతవరకైనా కానీ మన వంతు మనము మన ఉనికిని చాటుకోనికి ఎంతో కృషి చేస్తున్నందుకు మన వివోలందరికీ అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అందులో భాగంగా మనపై కక్షపూరితంగా కొందరు ఉండొచ్చు, అవన్నీ కూడా లేకుండా సెర్పు పరిధిలో కానీ డిఆర్డిఏ పరిధిలో కానీ కుటుంబ సమేతంగా ఒక అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెలాగా కలిసిమెలిసి పనిచేయాలా. ఎటువంటి డిమాండ్లు, పత్రాలు ఇవ్వడము, ధర్నాలు చేయడము, రాస్తారోకలు చేయడము మనకు ఎప్పటికీ కానీ తగవు. మన చిరుద్యోగులము, చిన్న కుటుంబ సభ్యులము. మనకు రాబోయే కాలంలో తొందరలోనే మన వ్యక్తిగత ఖాతాలకు జీతాలు వేసే విషయం అయితేనేమి, అదేవిధంగా మొబైల్స్, ఫ్రీ సిమ్ వీటన్నిటిని కూడా పైన ప్రభుత్వం దృష్టిలో పెట్టాము. ఇన్సూరెన్స్ కూడా దీంట్లో సంఘ సభ్యులు కూడా ఇన్సూరెన్స్ కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సంఘాన్ని అట్టు పెట్టుకొని సంఘం దగ్గర వినయ విధేయతలతో పనిచేయండి. ఎటు చెడు వ్యసనాలకు లోన్ కావద్దు, ఏ అధికారి చెప్పినా లంచాలకు పాల్పడద్దు. అందులో భాగంగా వివోఎలకు చెడ్డపేట తెచ్చే విధంగా ఏ నాయకుడైనా కానీ ఏ అధికారైనా కానీ ఎవరైనా కానీ చేస్తే యూనియన్ వివోఏల యూనియన్ క్షమించదు. రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే కొన్ని యూనియన్లు మన మీద కక్ష కట్టి ఇన్ని ఏళ్ల కాలంలో మనకు ఎటువంటి పని జరగకుండా అనవసరంగా ధర్నాలు రాస్తారోకోలు చేసుకుంటూ మనపై అధికారులు కూడా అక్కడ లెటర్ ఇచ్చారు, ఇక్కడ లెటర్ ఇచ్చారని చెప్పి మనల్ని వ్యతిరేకించి మన ఉనికిని దెబ్బకొట్టే విధంగా చేశారు. కాబట్టి ఈరోజు ఎవరి మాట వినకుండా సెరుపు వారైతేనేమి, అట్లయితే ప్రభుత్వం అయితేనేమి మన పక్షాన ఉండి మంచి ఫలితాన్ని ఇచ్చేందుకు ప్రభుత్వానికి అట్లా సెర్పు ప్రాజెక్టుకు, డిఆర్డిఏ ప్రాజెక్టుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఏపీ వెలుగు వివోల యూనియన్, అందులో భాగంగా మన రాష్ట్ర కమిటీ యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షులు ప్రభుదాసు.